నా పేరు దుర్గాప్రసాద్ అండి. మాది మెరచవరం. మా అక్క పేరు నాగమల్లిక అనమాట. మా అక్క సంవత్సరం బట్టి నుంచి ఇక్కడ ఆదిత్య సూరంపాలెంలో హాస్టల్ వార్డెన్గా చేస్తుంది అనమాట. అయితే రీసెంట్గా మాకు నిన్న వరకు బాగానే ఉంది, ఏ ఇబ్బంది లేకుండా మా చిన్నక్కతో మాట్లాడింది, ఫోన్ మాట్లాడింది, అంతా బాగానే ఉంది. అదేమంటే నైట్ మాకు 2 ఆ టైంకి ఫోన్ వచ్చింది అన్నమాట. ఇలా మీ చిన్నమ్మ ఇలా ఊరేసుకుందని చెప్పేసి ఫోన్ వచ్చింది. ఇక్కడ అంటే వాళ్ళు ఏమని చెప్పారంటే మాకు కొన ఊపిరితుందని చెప్పేసి అన్నారంట. కానీ ఇక్కడ తీసుకొచ్చి చూస్తే అప్పటికి చనిపోయిందనండి. మరి ఎందుకు చనిపోయిందని ఏంటంటే ఎవరు ఏం మాట్లాడతలేదు. ఇప్పుడు కూడా బాడీని చూపించమంటే కూడా ఎవరు మాకు బాడీని చూపెట్టలేదు. సో దీనికన్నా నేను ఫర్దర్గా మీరు యాక్షన్ చెప్పేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకున్నాను.
ఊరేసుకున్నదన్న విషయం అయితే మీకు ఖచ్చితంగా ఏం తెలియదు.
ఖచ్చితంగా ఏం తెలియదు మాకు.
ఏ విషయం కూడా ఆయన చెప్పలేదు.
ఊరేసుకున్నది కూడా మాకు ఏం తెలియదు. మాకు ఏంటన్నారంటే ఇలా ఊరేసుకుందని కొంచెం ఎమర్జెన్సీగా ఉంది రండి అని చెప్పేసి మా పెద్దమ్మకి ఫోన్ చేశారంటే అండి.
హుహు.
అంతే తప్పగానే మీకు ఇలా జరిగింది ఊరేసుకున్నాం మేము. అది ఊరేసుకున్న తర్వాత పోలీస్ కార్యం ఎవరైనా వచ్చి తీయాల
అంటే మీ మీ ప్రమేయం తెలియకుండానే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చారా?
మా ప్రమేయం తీసుకొచ్చారండి. కాలేజ్ వాళ్ళు ఏం చేయారంటే ఆ ఊరేసుకున్న తాడిని ఆ చీరని కట్ చేసి వాళ్ళ అంబులెన్స్ మీద హాస్పిటల్ తీసుకొచ్చి చేర్చారనమాట.
చేర్చారు. మీకు ఏ ఇంటిమేషన్ ఇవ్వలేదు.
మాకు ఇంటిమేషన్ ఏడు తెలియదండి. ఇలా చనిపోయారు అంటే I mean ఇలా ఎమర్జెన్సీ అని చెప్పేసి అన్నారు అంతే తప్పగానే ఇలా చనిపోయింది తీసుకొచ్చాం అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ అయితే మా పెద్దమ్మ గారికి ఎవరికి ఇవ్వలేదండి. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు ఫోన్ చేస్తే నేను మా నాన్నగారు వెళ్ళి మొత్తం కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు కూడా 23 సంవత్సరాలు ఉంటుంది మాకు వయసు.
అమ్మాయి వయసు ఎంత ఉంటది? 23 సంవత్సరాలు.
23, 24 సంవత్సరాలు ఉంటుంది మాకు.
పేరు?
నాగమల్లిక అండి పేరు, డిండిగూడ నాగమల్లిక.
నాగమ్మ. ఇంటికొండల మాగ. సరే బాబు.